ఆళ్లగడ్డ పట్టణంలో ఐడిఎస్ స్కూల్లో తొమ్మిదవ తరగతి, పదవ తరగతి విద్యార్థులు ఘనంగా ఫేర్వెల్ పార్టీ జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆళ్లగడ్డ పట్టణ S I Venkatareddy, school correspondent Y N Chandrasekhar, Janaki, Sudhamani, school principal K Lingareddy, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇవన్నీ చేసి వెళ్ళిపోతున్నారే, నెక్స్ట్ ఇయర్కు మాకు ఎలా, నెక్స్ట్ నైన్త్ క్లాస్ వాళ్ళు ఆ విధంగా ఉంటారా ఉండరా అని మేము అనుకుంటూ ఉంటాము. కానీ టెన్త్ క్లాస్ వాళ్ళని మించి నైన్త్ క్లాస్ వాళ్ళు తయారైనందుకు వాళ్ళకి నిజంగా కంగ్రాట్స్ చెప్తున్నాను. ముఖ్యంగా పిల్లలు టెన్త్ బాగా చదువుకొని మంచి మార్కులు తీసుకొని మీ తల్లిదండ్రులకు మా స్కూల్కు మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ నాకు పేరు పేరున పరిచయం ఉన్న వ్యక్తులే. వాళ్ళు ఎవరైనా సరే వాళ్లకు ఉన్న అనుభవాన్ని, వాళ్ళ పిల్లల వల్ల వాళ్ళకు ఉన్న ఆనందాన్ని మాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
కానీ ఇప్పుడు నాకు ఒకటే ఇష్టం, అది నా కోసం.
Dais and give your valuable suggestions and advices for us. Any parents? If you feel shy, I will send the mic.
Erraguntla Satish,
If you want to speak, I will send the mic.
చదువు అయితే బాగుందండి. Thanks అండి.
Okay, thank you.
D Suresh. ఇక్కడికి రావడం సిగ్గైతే అక్కడికే మైక్ వస్తుంది, లేయాలి. గంగాధర్.